ఇంట్లో మీ ముగ్గురే ఉంటారా?
అవునండి.
మీ ఆయన ఏరి?
వెళ్ళిపోయి మళ్ళీ రాలేదు మేడం.
ఇప్పుడు ఎన్నేళ్ళు అయింది?
సంవత్సరం అయింది మేడం.
ఫోటో ఉందా?
ఫోటోలు కూడా లేవు మేడం. పోలు లేవు madam.
పెళ్లి ఫోటోలు లేవా?
Love marriage madam.
ఇంత ఇద్దరు పిల్లలు కన్నప్పుడు ఫ్యామిలీ ఫోటో జనరల్గా తీసుకుంటారు కదా, ఆ తెలివితేటలు ఎందుకు లేవు నీకు?
Family ఫో అదే మేడం.
కనీసం ఇద్దరు పిల్లలు వెళ్ళా కనీసం మరి
ఎప్పుడు ఫోటో తీసుకుందాం బయటికి వెళ్దాం అంటే అసలు ఒప్పుకునేవాడు కాదు మేడం.
మమ్మల్ని బయటికి తీసుకెళ్ళిందే లేదు మేడం.
లేదు మేడం.
మా నానమ్మల ఊర్లో ఒక్కరోజు కూడా అడుగెట్టింది కూడా లేదు మేడం నేను.
లేదు మేడం. మమ్మల్ని వాళ్ళు అసలు ఎప్పుడు కూడా జారనీయరు మేడం.
లేదు.
ఫోటో ఉంటే పబ్లిక్లో పెట్టివచ్చు ఇలాంటి వెధవలు తీసుకెళ్ళి.
మమ్మల్ని అస్సలు చూడరు.
ఇసుకేసుకునేవాడు. బయటికి తీసుకెళ్ళిన ఫ్యామిలీ ఫోటో అందరూ తీసుకుంటున్నారు కదా, ఎప్పుడు ఎందుకు ఫోటో తీసుకోవనేసి అసలు.
మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళేవాడు కాదు సండేస్ వస్తే.
కాంట్రాక్ట్లు ఒప్పుకుని తక్కువ కొప్పేసుకుని లాస్ అయిపోయి అప్పులైపోయాడండి. తెలియలేదు మేడం. అలా
అప్పులు అయిపోయారని మీకు ఎలా తెలుస్తుంది తర్వాత?
వాళ్ళందరూ వచ్చారు మేడం. ఒకరి దగ్గర లక్ష రూపాయలు, ఒకరి దగ్గర ఎనభై ఐదు వేలు పని ఒప్పుకుని అలా. నమస్తే.
నమస్తే అమ్మ. మీ పేరు?
విజయలక్ష్మి అండి.
మీ పేరా?
చారు స్నేహం.
Prabhas madam.
Okay. ఇంట్లో మీ ముగ్గురే ఉంటారా?
అవునండి.
మీ ఆయన ఏరి?
మా ఆయన తాపీ మేస్త్రి అండి. సన్నగానే కాంట్రాక్ట్లు ఒప్పుకున్నారు కరోనా రెండో కరోనా కానించి. అయితే బాగా చూసుకునేవారండి, బాగానే చేసేవారు, పిల్లలకి బాగానే చదివించేవాడు చేసేవాడండి. కాంట్రాక్ట్లు ఒప్పుకుని తక్కువ కొప్పేసుకునేవాడండి. తక్కువ కొప్పేసుకుని లాస్ అయిపోయి అప్పులైపోయాడండి. అప్పులైపోతే డల్గా ఉండేవాడు. ఏంటి డల్గా ఉంటున్నావు, ఏంటి చెప్పు, కష్టపడి తీరుద్దాం, నువ్వు టెన్షన్ పడకు, మేమేమైపోతామని అనేదాన్ని. అన్న తనకి ఏంటంటే నాకు బీపీ షుగర్ ఉందని ఏం చెప్పేవాడు కాదండి. అంటే ఉండుండి కళ్ళు తిరిగి పడిపోతాను గుండె దడ వచ్చి, దానివల్ల నాకేమీ చెప్పేవాడు కాదు. అయితే నేను మా నాన్న దగ్గరికి వెళ్ళిపోతున్నాను, వెళ్ళి వస్తాను అని వెళ్ళాడండి. ముందు December వెళ్ళిపోయి మళ్ళీ రాలేదు మేడం.
December tenth madam.
నేనప్పుడు పెట్రోల్ బంక్‌లో చేసేదాన్ని మేడం.
హ్మ్.
పెట్రోల్ బంక్‌లో చేసేదాన్ని. ఇంకా అలాగే పోలీస్ కేసు పెట్టమంటే పెట్టాను మేడం.
ఇప్పటికి ఎన్నేళ్ళయింది?
సంవత్సరం అయింది మేడం మొన్న డిసెంబర్‌కి.
వెళ్ళిపోయారు. ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు.
ఆ! వెళ్ళిపోయారు మేడం.
ఎక్కడున్నారో తెలుసా పోనీ?
తెలీదండి.
లేదు మేడం.
ఆ!
తెలియలేదు మేడం. అలా
అప్పులు అయిపోయారని మీకెలా తెలుస్తుంది తర్వాత?
వాళ్ళందరూ వచ్చారు మేడం.
ఆహాహా!
ఒకళ్ళ దగ్గర లక్ష రూపాయలు, ఒకళ్ళ దగ్గర ఎనభై ఐదు వేలు పని ఒప్పుకుని అలా సగం పనే చేసి ఉన్నది చేయలేదంట మేడం. తర్వాత ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా మేడం, ఆయన దగ్గరికి వెళ్తే ఆయనే రైసు అవి కూడా మాకు ఇస్తున్నారు.
ఏ ఎమ్మెల్యే?
నెలకి. వంశీకృష్ణ గారు.
హ్మ్. ఇప్పుడు మీరేం పని చేస్తున్నారు?
నేను ఇప్పుడు మానేశాను మేడం. అంటే మోచేయి పరిగిపోయింది, నుంచోకూడదు అన్నారు మేడం.
హుహు.
బంక్లోని ఎనిమిది గంటలు నుంచోవాలి కదా మేడం, అందుకే.
నువ్వేం చేస్తున్నావు నాన్న?
నేను degree first year madam. Allipuram Unity degree కాలేజ్లో చదువుతున్నాను madam.
First year.
First year.
మీ నాన్న వెళ్ళిపోయాక నువ్వు డిగ్రీలో జాయిన్ అయ్యావా కాలేజ్‌లో?
లేదు మేడం, డాడీ వెళ్ళిపోయినప్పుడు నేను ఇంటర్ సెకండ్ ఇయర్ మేడం.
మరి ఫీజు ఆ ప్రైవేట్ కాలేజీలో ఎందుకు జాయిన్ అయ్యారు?
అంటే మేడం ఇక్కడ నేను రైల్వే స్టేషన్లో డ్యూటీ చేస్తున్నానని దగ్గరగా నేను మార్నింగ్ కూడా వెళ్తాను మేడం.
హ్మ్.
మార్నింగ్ డ్యూటీ నుంచి రాబడి క్వార్టర్ లెస్ నైన్ అయిపోద్ది.
హ్మ్.
మళ్ళీ పరిగెట్టుకుని వెళ్ళాలని చెప్పి దగ్గరగా ఉంటుందని జాయిన్ అయిపోయాను మేడం.
ఏ group degree?
B S C computers madam.
Inter ఏ group?
Inter M P C madam.
Okay. ఎంత వచ్చింది ర్యాంకు ఇంటర్‌లో?
ఇంటర్లో సెవెంటీ పర్సెంటేజ్ వచ్చింది మేడం.
డిగ్రీ పాస్ అయ్యావా?
Degree first year ఇంకా సెమ్ సెమ్ వన్ ఇంకా అయింది మేడం మొన్నే.
first year. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ కదా! అయిందా?
ఇంకా రిజల్ట్ ఏం రాలేదు.
బాగానే చదువుతావా?
చదువుతుంది మేడం.
మీ అన్నయ్య బాగానే చదువుతాడా? ఆ? బాగానే చదివినప్పుడు నువ్వు మరి ప్రైవేట్ కాలేజీలో ఎందుకు సీటు తెచ్చుకున్నావు? గవర్నమెంట్ కాలేజీలో సీట్ తెచ్చుకోవాలిగా.
అంటే మేడం నేను డాడీ వెళ్ళిపోయిన టైంలో ఎంసెట్ అయ్యేం రాయలేదు మేడం నేను.
హుహు. ఇప్పుడు degree college first year running అవుతుంది కదా!
అవును మేడం.
చేంజెస్ అ అవ్వడానికి ఏమైనా ఆప్షన్ ఉందా?
చేంజెస్ అంటే ఫస్ట్ ఇయర్ డిస్కంటిన్యూ చేసి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలి మేడం.
హ్మ్. ఆహా! సెకండ్ ఇయర్ నుంచి వేరే కాలేజ్‌కి వెళ్ళటానికి అవ్వదా?
అది నేను కనుక్కోలేదు మేడం.
ఒకసారి కనుక్కో. నాకు తెలిసిన కాలేజీలో ఎవరైనా ఉంటే నేను ఇక్కడ టీసీ ఇచ్చే ఆప్షన్ ఉంటే కనుక నేను వేరే కాలేజీలో కనుక్కుంటాను. నీకు ఆ హెల్ప్ అయితే చేయగలుగుతాను.
సరే మేడం.
రిజల్ట్ ఎప్పుడు వస్తుంది?
ఫిబ్రవరి ఎండింగ్ కల్లా.
నువ్వేం చదువుతున్నావు నాన్న?
Sixth standard.
ఏ స్కూలు?
శ్రీకాశ విద్యానికేతన్.
స్కూల్స్ లేవా ఇప్పుడు మీకు?
సరే, అంటే హెల్త్ బాగాలేదు మేడం. గుండెల్లో నొప్పి వస్తుందని అప్పుడే వారం రోజుల నుంచి అంటుంది. ఈ కేజీహెచ్కి తీసుకెళ్ళాను మేడం.
ఏమన్నా నీకు ఒంట్లో బాగాలేదా?
ఆస్తమా కూడా ఉంది మేడం.
ఏం బాగాలేదు?
ఎక్కడ నొప్పి వస్తుందో ఆస్తమా కూడా ఉంది.
ఆస్తమా కూడా ఉందా? ఫ్యామిలీ సిచ్యువేషన్ ఎలా ఉండి మీ నాన్న ఎలా వెళ్ళిపోయాడు మిమ్మల్ని వదిలేసి?
అదే కదా మేడం మా బాధ.
హ్మ్.
చనిపోవాలని ఆసక్తి కలిగేసింది మేడం తను వెళ్ళాకైతే. కానీ పిల్లలు ఎవరు చూసేవాళ్ళు లేరని ఉండిపోయాను మేడం. చావలేక బతకలేక అలా జీవిస్తూ ఉన్నాను మేడం.
మీ అమ్మ నాన్న లేరా తల్లి మీకు?
చనిపోయారండి.
చనిపోయారు.
హ్మ్.
ఇవన్నీ మీ ఆయనకి తెలుసు.
హ్మ్.
మీకు పిల్లలు తప్ప మీ ఆయన తప్ప ఇంకెవ్వరు లేరని తెలుసు.
ఎవరు లేరు.
తెలుసుండి వదిలిపెట్టి వెళ్ళిపోయారా? వెళ్ళిపోయేది మిమ్మల్ని అందరిని తీసుకుని వెళ్ళిపోవచ్చు కదా దూరంగా.
అదే కదండీ!
చదువుల మధ్యలో ఆగిపోయినా కనీసం మీరు అందరినీ చూసుకొని ఇంకొకటి ఎక్కడో దగ్గర ఉద్యోగం చేసుకొని బ్రతికితే బాగుంటుంది కదా. ఆయన నిజంగా అప్పుల్లో ఉండి వెళ్ళిపోయారా?
ఆ! అప్పుల్లో ఉండే మేడం.
అప్పుల్లో ఉండి వెళ్ళిపోతే మిమ్మల్ని వదిలిపెట్టి ఎలా వెళ్ళరమ్మా?
లేదండి. ఏ
మీరంటే ఇష్టం అంటున్నారు, మీకు ఏదైనా అయిపోతుంది బాధపడతారని అంటున్నారు. నిజంగా అంత బాధపడే వ్యక్తి అయితే అలా వెళ్ళరు.
లేదండి. అప్ హ్మ్.
వదిలి వెళ్ళిపోతే మళ్ళీ మీరు ఎలా బ్రతుకుతారని ఆలోచన కొంచెమైనా ఉంటుంది కదా.
ఇంటి మీదకొచ్చారు మేడం.
వచ్చారు కరెక్టే, ఇలా వదిలేసి వెళ్ళిపోతే అప్పుడు మీరు అందరూ వచ్చి గొడవడుతుంటే మీకు మరి గుండె ఆగిపోవటం అలాంటివన్నీ జరుగుతాయని నాకు తెలుసు కదా.
హ్మ్. తెలుసండి.
మరి తెలిసినప్పుడు మీ మీద అంత ప్రేమ ఉండేటప్పుడు
అంటే ఇప్పుడే కాదు మేడం. పెళ్లి చేసుకున్న కాడ నుంచి వెళ్ళడం, రావడం, వెళ్ళిపోవడం, ఒక ఒక నా సంవత్సరం ఉండడం అండి, వెళ్ళిపోవడం. అలా అత్తమానునండి.
ఏమన్నా అంతేనా?
అంతే మేడం.
చిన్నప్పటి నుంచి ఈ బాబు చిన్నప్పటి నుంచి వెళ్ళమండి, రావడం, వెళ్ళడము, రావడం. ఈ బాబు పుట్టాక మూడు సంవత్సరాలు వదిలేసాడండి, వెళ్ళిపోయాడు. మళ్ళీ వచ్చాడండి.
ఇంకా అలాంటి కేటగిరీ అయితే ఇంకేం చెప్తాంలే కానీ బాధ్యత లేదు, బాధ్యత లేదు. కాంట్రాక్టర్ ఏం కాదు కానీ
నేను పెళ్లి చేసుకున్న కాడ నుంచి పెట్రోల్ బంక్‌లోనే చేసేదాన్ని మేడం. మేము రాజమండ్రిలో ఉండేవాళ్ళం మేడం. అక్కడ జా అక్కడ చేసేదాన్ని పెళ్ళైన కాడ నుంచి.
ఇలాగ ఎక్కడుంటాడు ఆయన?
ఏంటి?
ఆయన ఎక్కడుంటాడు? ఇలా వెళ్ళిపోయి ఎక్కడుంటాడు?
తెలీదు మేడం.
ఎక్కడుంటాడో తెలీదండి.
ఊర్లు మార్చేస్తారు మేడం.
ఊ ఆ!
ఫోన్ అది లేదా?
ఫోను కూడా ఇక్కడ నుంచి ఫోను పట్టుకెళ్ళిపోయాడు. ఆ ఫోను నంబర్ మార్చేసుకున్నాడు.
నెంబర్ మార్చుకుంటారా? మంచోడు కాదైతే. దానికి బోల్డు బోల్డు పేర్లు పెట్టచ్చు కానీ మిమ్మల్ని బాధ్యత లేకన్నా వదిలిపెట్టి వెళ్ళిపోయి మళ్ళీ ఇంకో సంవత్సరం పెడుతున్నారేమో వేరే చోట ఎక్కడన్నా పెట్టి అక్కడ కూడా సంవత్సరం అలా గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చి రావటం మళ్ళీ వెళ్ళటం అలా ఆడుకుంటున్నారేమో లైఫ్లతో, జీవితాలతో, లేడీస్తో.
పోలీ ఏమోండి మేడం. తనంటే వదిలేసి వెళ్ళిపోతాడు మేడం. నేను వదలలేను కదా మేడం పిల్లల్ని.
అదే ఆడవాళ్ళలో ఉన్న వీక్నెస్ అంతే. దాన్ని పట్టుకొని కొంతమంది అలా ఆడుకుంటుంటారు. నువ్వు మీ నాన్నలాగా ఉంటావా?
లేదు మేడం.
ఎలా ఉంటావు నువ్వైతే? మీ అమ్మని ఎలా చూసుకుంటావు? నీ ఫ్యామిలీ వస్తే ఎలా చూసుకుంటావు?
డ్యూటీకి వెళ్తాను మేడం. ఈవినింగ్ సెవెన్ థర్టీకి వెళ్ళి లెవెన్ థర్టీకి వస్తాను మేడం. ఫుల్ లోడ్ ఉంటుంది మేడం. అయినా
ఏం పని చేస్తావు నాన్న?
పార్సల్ ఆఫీస్ ఉంటుంది కదా మేడం స్టేషన్లోని.
ఆహా, ఫుడ్ కౌంటరా?
పార్ ఫుడ్ కౌంటర్ కాదు మేడం. బైక్ పార్సల్లు, ట్రాన్స్పోర్ట్ ఎక్కడి నుంచి వేరే వేరే ఊరు వెళ్ళే ట్రాన్స్పోర్ట్ అవన్నీ మోసుకొని ట్రాలీలతో పట్టుకెళ్ళి లోడ్ ఎక్కించాలి మేడం ట్రైన్లో.
ఆహా, ఓకే ఓకే. ఓకే, ఎంత ఇస్తారమ్మా?
పదివేలు ఇస్తారు మేడం.
మధ్యాహ్నం చేసి వెళ్తావా కాలేజ్ అయ్యాక?
కాలేజ్ అయ్యాక మేడం. ఈవినింగ్ సెవెన్ థర్టీ నుంచి నైట్ ట్వెల్వ్ అవుద్ది మేడం.
ఆహా.
మళ్ళీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి వెళ్ళి క్వార్టర్ లెస్ నైన్ అయిపోద్ది మేడం.
మరి ఇంకెప్పుడు చదువుతావు నువ్వు?
ఈవినింగ్ ఇంకా కాలేజ్ త్రీకి అవుద్ది మేడం. త్రీకి వచ్చిన తర్వాత ఒక గంట పడుకుని, ఒక గంట చదువుకుని మళ్ళీ సెవెన్ థర్టీకి వెళ్ళిపోవాలి మేడం.
చదువుతున్నావు.
చదువుకున్నాను మేడం.
మీ ఆయన పేరు?
రాంబాబు మేడం.
ఫోటో ఉందా?
ఫోటోలు కూడా లేవు మేడం. పోల్ లేవు మేడం.
పెళ్లి ఫోటోలు లేవా?
Love marriage madam.
నువ్వు లవ్ చేసావా? ఆయన లవ్ చేశారా?
నేను పెట్రోల్ బంక్‌లో ఉన్నప్పుడే లవ్ చేశాడు మేడం.
ఆయన ఎక్కడ పనిచేసేవారు?
హ్మ్. అక్కడే చేసేవాడు మేడం.
ఇంత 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 వయసు పిల్లలు వచ్చినప్పుడు ఒక్క ఫోటో కూడా తీసుకోలేదా?
లేదు మేడం.
అమ్మ మీకు సెల్ ఫోన్లో కూడా ఫొటోస్ లేవా?
ఆధార్ ఆధార్ కార్డు కూడా లేదు మేడం.
అది కూడా పట్టుకెళ్ళిపోయాడు మేడం.
పక్క ఫ్రాడ్ అయితే ఇంకేముంది తెలుస్తుంది.
హ్మ్.
ఇంత ఇద్దరు పిల్లలు కన్నప్పుడు ఫ్యామిలీ ఫోటో జనరల్గా తీసుకుంటారు కదా, ఆ తెలివితేటలు ఎందుకు లేవు నీకు?
ఫ్యామిలీ ఫో అదే మేడం.
కనీసం ఇద్దరు పిల్లలు వెళ్ళా కనీసం మరి.
ఎప్పుడు ఫోటో తీసుకుందాం, బయటికెళ్దాం అంటే అసలు ఒప్పుకునేవాడు కాదు మేడం. హుహు.
మమ్మల్ని బయటికి తీసుకెళ్ళిందే లేదు మేడం.
లేదు మేడం.
ఓ
హ్మ్.
మా నాన్నమ్మల ఊర్లో ఒక్కరోజు కూడా అడుగెట్టింది కూడా లేదు మేడం నేను.
లేదు మేడం. మమ్మల్ని ఆళ్ళు అసలు ఎప్పుడు కూడా జారనీయరు మేడం. కూతురు అస్సలు రానీయడు మేడం.
మీరు వెళ్ళి ఉండాల్సింది కదా ఒక రెండు మూడు రోజులు.
మమ్మల్ని అస్సలు చూడరు.
చూడరా? చూడరు సరే. ఊరికి నీకు మీకు మీకు రైట్స్ ఉంటాయి. ఒకవేళ మీరే ఫస్ట్ వైఫ్ అయితే కనుక మీరు వెళ్ళి ఉండండి, పర్వాలేదు. అప్పుడు వివరాలు తెలుస్తాయి కదా, ఆయన ఎవరు ఏంటి ఎక్కడున్నాడు ఏంటో తెలుస్తుంది కదా.
మొహం మీద తలుపేసేస్తాడు మేడం మా మామగారు.
ఎవరు?
అతనికి హార్ట్ అటాక్ ఉంది మేడం. మా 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 అత్తగారైతే మంచం మీద ఉంటదావిడ. ఇంకా అలాంటప్పుడు మనం వెళ్ళి
ఈసారి వెళ్ళి ట్రై చేయండి ఒకసారి. ఏ ఊరు, ఎక్కడది, ఏ జిల్లా?
రామచంద్రపురం. హ్మ్.
కాకినాడ దగ్గర మేడం.
కాకినాడ దగ్గరండి.
ఒకసారి వెళ్ళండి, తప్పేముంది. మొహమ్మద్ తలుపులేసేస్తే మరి నేను ఎక్కడ ఉండాలి, నేను ఇంటి రెంట్ కట్టలేకపోతున్నాను. వెళ్ళండి, కావాలని వెళ్ళి వీధులనన్నా ఉండండి. ఎన్ని రోజులు వీధులు పెడతారో చూద్దాం.
అంటే అండి నన్ను చేసుకుని బాబు పుట్టాడు మేడం. ప్రెగ్నెంట్‌తో ఉన్నాను. మళ్ళీ వాళ్ళు ఏం చేశారంటే తిను చెప్పలేదు మేడం పెళ్లి చేసుకున్నట్టు. ఆహ్, అయిని ఆళ్ళు చేసేస్ ఆళ్ళు చేసేసారు మేడం.
అతను పెళ్లి చేసుకున్నాడు
ఆళ్ళ అమ్మ ఆళ్ళు.
అతనికా?
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఉంటున్నాడా?
ఇప్పుడు ఆళ్ళ దగ్గర ఆవిడని వదిలేసాడండి. ఆవిడ వేరే పెళ్లి చేసుకొని ఉంటుందండి.
ఇంకో పెళ్లి చేసుకున్నాడేమో.
హ్మ్. ఏమో తెలీదండి.
చేసుకున్నాడా? పేరేంటన్నారు? నాకైతే మైండ్ పాడైపోయింది, సరిగ్గా మైండ్ కూడా పెట్టలేకపోతున్నాను. ఇలాంటి అదవలు వింటూ ఉంటేనే ఒళ్ళు మండిపోతుంది.
విజయలక్ష్మి.
నీ పేరు కాదమ్మా, మీ వారి పేరు.
రాంబాబు. రాంబాబు అండి.
ఒక్క ఫోటో సెల్లో ఫోటో ఉంటే పబ్లిక్లో పెట్టివచ్చు ఇలాంటి వెధవలు తీసుకెళ్ళి.
ఫోటో కూడా లేదు.
లేదండి పోలీస్ స్టేషన్‌లో ఫోటో ఉంటే ఇచ్చేసామండి. హ్మ్. ఫోటోలు కూడా లేవు మేడం. మాది మాతో ఫోటో అయి తీసుకునేవాడు కాదు మేడం.
ఇసుకేసుకోడు.
ఆ! ఇసుకేసుకునేవాడు. బయటికి తీసుకెళ్ళిన ఫ్యామిలీ ఫోటో అందరూ తీసుకుంటున్నారు కదా! ఎప్పుడు ఎందుకు ఫోటో తీసుకోవనేసి అసలు.
మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళేవాడు కాదు.
హ్మ్.
సండేస్ వస్తే మేము బట్టలు మారేసేవాళ్ళం, కానీ మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళేవాడు.
హ్మ్. ఈ పాప అడిగేదండి. డాడీ బయటికెళ్దాం దా అందరు డాడీలు ఎళ్తున్నారు. హ్మ్. స్కూల్లో కూడా సెలవులొచ్చినప్పుడు మీరెక్కడికెళ్తారు అంటే, మేమెక్కడికెళ్ళమండి మాకెవరు లేరని చెప్పేదంట. ఆ ప్రిన్సిపల్ బాధపడేవారంట. కానీ ఈ వయసులో బాబు చేస్తున్నాడంటే చాలా ఇదేనండి.
అంతే కదా పాపం, చక్కగా చదువుకోవాల్సిన వయసులో ఎంత హార్డ్ వర్క్ చేసుకుంటున్నాడు.
ఇవన్నీ కన్నాలు పడిపోతున్నాయి మేడం. అవి తోయడానికి ఈ కాళ్ళు
ఏంటన్నా చేతులు? అయ్యో.
చూడలేకపోతున్నాను మేడం. మా బాబుకి ఎలాగన్నా మీరు హెల్ప్ చేయండి మేడం చదువుకి. ఈ రుణం నేను ఉంచుకోను మేడం.
సరే, అదే నీ చదువు గురించి అయితే ఒకసారి అడుగు నాన్న, నేను ఆ విధంగా అయితే ఫేవర్ చేయగలుగుతాను.
సరే.
ఇప్పుడు మీరు సంవత్సరానికి ఎంత కడుతున్నారమ్మా కాలేజ్ ఫీజు?
నలభై వేలు మేడం.
నలభై వేలు కడుతున్నారు. మరి అంతంత అమౌంట్ నీకు ఎక్కువైపోతుంది కదా, ఎట్లా కాలేజ్ అంత కాస్ట్లీ కాలేజీలో?
నేను అదే అంటే ఇక్కడ దగ్గర అమ్మ నేను పార్ట్ టైమ్ చేసుకుంటాను అని అన్నాడండి.
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి జాబ్కి వెళ్తున్నావు?
నాకు పెట్రోల్ బంక్‌లో అయితే పన్నెండు వేలు ఇచ్చేవారు మేడం.
నేను వన్ మంత్ అవుతుంది మేడం.
ఏంటమ్మా?
పెట్రోల్ బంక్‌లో అయితే పన్నెండు వేలు ఇచ్చేవారు మేడం. ఇది మూడు వేల ఐదు వందలు మేడం.
ఇంటి రెంటు.
మూడు నెలల నుంచి కూడా డ్యూటీకి వెళ్ళగా కట్ కట్టక ఆవిడ ఖాళీ చేసేయండి వెళ్ళిపోండి అని అంటుందండి. ఎవరున్నా చూడరు కానీ మేడం తోబుట్టు చనిపోయారు మేడం.
మీ అమ్మ నాన్న చనిపోయారు. ఇంట్లో రేషన్ అది ఉందా? బియ్యం అవి ఉన్నాయా?
కొంచెం ఉన్నాయి మేడం.
కొంచెం అంటే
ఐదు కేజీలు ఉన్నాయి మేడం.
సరే, మీకు రేషన్ ఇస్తాను, తీసుకోండి. ఇదిగోనన్నా తీసుకోండి రేషన్ ఇవి తినడానికమ్మా అవి, ఓకేనా? ఇలా నీకే డ్రెస్ తెచ్చాను పండక్కి, ఓకేనా? ఇవి నీకు కుట్టించుకో. ఇవన్నీ నా బట్టలే, నీకేమైనా అడ్జస్ట్ అయితే వేసేసుకో, సరేనా? పక్కన పెడతానే, పక్కన పెట్టేసాను. ఓ నీ స్కూల్ కాలేజ్ ఫీజు అయితే నేను కడతాను, కానీ కాలేజ్కి వచ్చి నేను కడతాను, సరేనా?
సరే.
మీరు కాలేజ్కి ఎప్పుడు వెళ్తారు?
ట్వంటీ ఫోర్త్‌న వెళ్తున్నాను.
ట్వంటీ ఫోర్త్న. సో మీరు వెళ్ళినప్పుడు నాకు ముందుగా ఒకసారి ఇన్ఫామ్ చేయండి, నేను అక్కడ కాలేజ్ వాళ్ళతో మాట్లాడతాను. ఎంత కట్టాలన్నారు college fee?
Twenty madam.
Twenty thousand. ఇది కాలేజ్ ఫీజుకి. ఆ రోజు ఇది పట్టుకొని రండి.
సరే.
నేను అందు మీద ఏమీ రాయలేదు, సంతకం కూడా ఏం పెట్టలేదు.
సరే.
ఆ రోజు ఇది జాగ్రత్తగా పట్టుకొని వచ్చి నీకు నిజంగా చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉందో లేదో అనేది నేను చూసుకుంటాను.
సరే మేడం.
అది ఓన్లీ కాగితమే, ఇప్పుడు మీకు ఎందుకు పనికిరాదు. నేను ఆ రోజు వచ్చి అక్కడ సంతకం చేస్తాను, మీకు పనికి వస్తుంది అనమాట, సరేనా?
సరే మేడం.
ఇది పట్టుకొని రండి.
సరే.
కాలేజ్ ఫీజు సంగతి నేను ఫస్ట్ ఇయర్ క్లియర్ చేసుకుంటా చేస్తాను. తర్వాత అక్కడ కాకుండా వేరే ఎక్కడైనా ఆప్షన్ ఉందేమో కూడా కనుక్కుందాం. మీరు చెప్పండి, మేము కట్టలేకపోతున్నాం అంటే నేను వేరే కాలేజ్కి వెళ్తాను మా మేడం త్రూ అని చెప్పేసి అడిగి చూడండి.
సరే మేడం. సరే.
నేను వేరే కాలేజీలో మీకు సీటు ట్రై చేస్తాను, సరేనా?
సరే మేడం.
దగ్గరలోనే, కొంచెం దగ్గరలోనే ట్రై చేసి చూస్తాను, సరేనా?
Okay madam.
సరే, ఒక్క నిమిషం కూర్చోండి.
మీకు రైస్ తేలేదు. రైస్ ఏమైనా ఉంటే కొనుక్కోండి. సరేనా?
హ్మ్.
సరే విజయలక్ష్మి గారు, జాగ్రత్త.
హ్మ్.
ఓకేనా? ఆరోగ్యం చూసుకోండి. మీరు ఒకసారి మీ హస్బెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఊరికే పిల్లలతో. ఏనా?
ఓకే మేడం.
పని ఎక్కడన్నా ఉంటే చూపించండి మేడం.
మీకు ఆరోగ్యం సరిగా లేనప్పుడు ఎవరు తీసుకోరు. మీకు ఏదైనా అయ్యిందనుకో వాళ్ళ మీదకే తోసేస్తారనమాట.
చేస్తాను మేడం. అంటే హ్మ్.
మీరు చేస్తారు కరెక్టే, కానీ ఏం పని చేస్తారు?
ఇంట్లో పనన్నా పర్లేదు మేడం.
ఇంట్లో పని అంటే మీరు ఇక్కడ ఉంటారు, ఈ దగ్గరలోనే చూసుకోవాలి. ఛార్జీలు కట్టుకుని వేరే ఇంకెక్కడ వెళ్ళి చేయలేరు కదమ్మా. ఛార్జీలకి అయిపోతాయి మీ డబ్బులన్నీ. ఇంట్లో పనులు అంటే మీరే దగ్గర దగ్గరలో చూసుకోండి. కాంప్లెక్స్ లేకపోతే దగ్గరలోనే ఎక్కడ మీరే చూసుకోవాలి అవి.
హ్మ్.
ఆ ఇంట్లో పనులు నేను చేయ చూపించలేను కదా. అది ఏదో ఒక పని అయితే చేయండి, ఎంత కుదిరితే అంత ఒప్పుకున్నంత వరకు పని అయితే చేయండి. కనీసం ఇంటి రెంట్కైనా మీకు గడవాలి కదా.
హుహు. అవును.
ప్రతిసారి ఎవరు తెచ్చి మనకి ఇవ్వరు, ఇవ్వాలని కూడా మనం ఎదురు చూడకూడదు.
అవును. అవునండి.
ఒప్పుకున్నంత వరకు చూడండి. సరే మరి నేను వెళ్ళొస్తాను,
సరే మేడం.
హ్మ్.
జాగ్రత్త.
Okay madam.
వెళ్ళొస్తాను, నమస్తే.